ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కార్తిక పురాణంలోని కార్తిక పురాణంలోని ఇరవై రెండో అధ్యాయంలో పురంజయ విజయం గాథను వివరిస్తున్నాను. ఈ రకంగా అత్రి మహాముని చెప్పడం ప్రారంభిస్తాడు. ఇట్లు సుశీలుని మాట విని పురంజయుడు విష్ణు ఆలయమునకు పోయి పుష్పముల చేతను, ఫలముల చేతను, చిగురుటాకుల చేతను, తులసి దళముల చేతను, షోడశోపచార పూజలను చేతను హరిని శ్రీహరిని ధ్యానించి పూజించి ప్రదక్షిణ నమస్కారాలు చేసి నాట్యము చేసి శ్రీహరి మూర్తిని బంగారంతో చేయించి ప్రదక్షిణ నమస్కారాలు చేస్తాడు. ఈ రకంగా ఆరాధన చేస్తాడు ఆ రోజు రాత్రంతా. పురంజయుడు కార్తీక పౌర్ణమి నాడు రాత్రి హరిని శ్రీహరిని పూజించి గోవింద భృత్యుడై హరినామస్మరణ చేయుచు ప్రాతకాలమందు తిరిగి యుద్ధభూమికి బయలుదేరతాడు. ఇట్లు పురంజయుడు రథమెక్కి ధనుర్బాణములను, కత్తిని, తూనీరముల తూణీరములను ధరించి, కంఠమందు తులసీమాలను ధరించి, కవచమును ధరించి, తలగుడ్డ పెట్టుకొని త్వరగా బయలుదేరి యుద్ధభూమికి వస్తాడు. వచ్చి నారీట నారీటంకార నారీటంకార ధ్వనిని చేస్తాడు. ఆ ధ్వని విని రాజులందరూ యుద్ధముకై తిరిగి యుద్ధభూమికి వస్తారు. వచ్చి సింహధ్వనులు చేయొచ్చు, బాణవర్షములు కురిపించు పూర్వం వల్లే ఇంతకుముందు యుద్ధం చేసిన విధంగా జయంతమును జయం తమకే లభిస్తుందన్న తలంపుతో పురంజయునిపై యుద్ధానికి దుముకుతారు. పిమ్మట పరస్పరము పిడుగుల వంటి బాణములతో, వజ్రముల వంటి కత్తులతోనూ, ఐరావతం వంటి ఏనుగులతోనూ, ఆకాశమునకు ఎగురు గుర్రములతోనూ, త్వరగా నడిచేడి రథములతోనూ అన్యోన్య విజయం కాంక్షతో భయంకరమైన సంకుల సమరం చేస్తారు. ఆ యుద్ధమందు రాజులందరూ మదములు ఉడిగి గుర్రముల హతములై ఏనుగులు ధరణి ఏనుగులు చనిపోతాయి ధరణి మీద కూలిపోయి, బాణాస బాణశరాసనములు జారిపడి కవచములు జీర్ణములై అంగములు అంటే శరీర అంగములన్నీ ఖండితములై రథ గజ సాది పదాతిలు నశిస్తాయి. పురంజయుని భటులు సైతము మమ్మల్ని రక్షించుడు రక్షించుడు అని ప్రార్థించుచుండిరి. కాంబోజరాజు తన సైన్యమంతయు హతమగుట చూచి పురంజయుని ఇప్పుడు విజయం తథ్యమని తలచి యుద్ధమును చాలించి మిగిలిన సేనలతో తన పురమునకు వెనక తిరిగి వెళ్ళిపోతాడు. పురంజయుడు జయలక్ష్మి ప్రసాదం విజయలక్ష్మిని వరించి ప్రసాదం వల్ల జయం పొంది శ్రీహరి అనుకూలముగా ఉండిన ఎడల శత్రువులు మిత్రులగుదురు కదా అని అనుకొని ఆ అధర్మము ధర్మమగును, ఆ హరియే ప్రతికూలముగా ఉన్న మిత్రుడే శత్రువగును, ధర్మమే అధర్మమగును. కార్తీక వ్రతమును చేయుచు సమస్త కష్టములను నశింపజేయవాడును, సమస్త ప్రాణులకు రక్షకుడును అగు శ్రీహరిని సేవించిన ఎడల సమస్త దుఃఖములు తొలగిపోవునని తలుస్తాడు. విష్ణుభక్తుడు తేజోవంతుడు, ఇది సత్యము అనుకుంటాడు. అందును కార్తీక పౌర్ణమి నందు చేసిన కోరిక ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరిక మరీ దుర్లభం కదా. కలియుగమందు హరిభక్తులై కార్తీక వ్రత పరాయణులైన వారు శ్రద్ధ శుద్ధ వైష్ణవులైన తెలుసుకునే వాళ్ళు. కార్తీక వ్రతం చేయుచు హరిభక్తి కలిగిన శూద్రులు కూడా వైష్ణవోత్తములుగా పిలువబడతారు. బ్రాహ్మణులై వేదములు చదివినను హరిభక్తి లేని వారు శూద్రులతో సమానమగుతురు. వేదాభ్యాసము చేసి హరిభక్తి కలిగి కార్తీక వ్రతం పరాయణుడైన వాడు వైష్ణవోత్తముడు అవుతాడు. అట్టి వాణి అందు హరి నివసిస్తాడు. హరి అనుగ్రహం లభిస్తుంది, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఏ జాతి వాడు కానీ దుస్తర సంసార తరణేచ్ఛ కలిగే నేనే హరిభక్తి చేయవలను. అట్లయినచో వారిని విష్ణుమూర్తి అనుగ్రహించి అప్పుడే తరింపజేస్తాడు, వైష్ణవలోక ప్రాప్తి కలిగిస్తాడు. అగస్త్య మునీంద్ర, హరిభక్తి పరాక్రమం ఏమని వర్ణితును? పరాశరాదులు, వశిష్ఠాదులు, అంబరీషాదులు, నగరాదులు హరినాశ్రయించి పరమపదమందిరి. హరిభక్తి యందు నిత్య వ్రతము గలవాడై తాను స్వతంత్రుడైనను అన్యతంత్రుడైనను హరి పూజాసక్తుడుగా ఉంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. హరిభక్తి ప్రియుడును భక్తులను హరికి ప్రియులు. హరి తన భక్తులకు ఐహిక కాముష్క ఐహి ఐహికాముష్క సుఖములనిచ్చి కాపాడును. భగవంతుడును సమస్త చరాచర ప్రభువును అగు హరి అంతయు నిండి ఉన్నాడు. అట్టి హరియందు భక్తిగల వానికి కార్తీక వ్రతము సులభమని తలచెదను. కార్తీక వ్రతముతో సమాన వ్రతము ఈ ముల్లోకాల్లో లేదు. హరితో సమానమైన ప్రభు, సూర్యునితో సమానమైన తేజవంతుడును, రావి చెట్టుతో సమానమైన వృక్షమును లేవు ఓ విప్ర. కాబట్టి కార్తీక వ్రతము ఇష్టార్థములను ఇస్తూ ఇస్తుంది. సర్వోత్తమ సర్వోత్తమ ఉత్తముడా, సర్వులలో ఉత్తమమైన ఉత్తమమైనది కార్తీక మాస వ్రతము. ఇది సర్వశాస్త్ర సారము, సర్వవేద సమ్మతము కలిగినది మాసము. కార్తీక మహత్య బోధకమైన ఆర్యాయమును నిత్యము వినువాడు విగత పాతకుడై అంతకుముందు అంత చివరినందు అనగా శేష జీవితం గడిపోయిన తర్వాత వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది, అంటే హరి చేరుతాడు. ఈ అధ్యాయమును శ్రద్ధ ఈ అధ్యాయమును శ్రాద్ధకాలం నందు పఠించిన ఎడల పితృదేవతలకు కల్పాంతం వరకు తృప్తి కలుగుతుంది. వారికి సంతృప్తులై ఆ వంశాన్ని ఆశీర్వదిస్తారు. శుభమస్తు.